Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక మిథున చేసిన పనికి మిథున తనలో తను తెగ సంబరపడిపోతుంది. నన్ను భార్యగా కాదు కదా, కనీసం ఎవరో కూడా తెలియకుండా ఉన్నారని అన్నావుగా, ఇక సిటీలో అందరికీ మనిద్దరం భార్యాభర్తలమని తెలిసేలా చేశాను. ఇప్పుడు నువ్వు ఇంటికి ఎలా వస్తావో నేను చూస్తాను అని చెప్పి ఇక మిథున అయితే తెగ సంబరపడిపోతుంది. ఇంతలో టిఫిన్ చేసి ఇంకా దేవా బయటకైతే వెళ్తుంటాడు. బయటికి వెళ్ళిన దేవాకి అడుగడుగునా కూడా మిథున అలాగే దేవా కలుసున్న ఫ్లెక్సీలు కనిపిస్తాయి. వాటిని చూసి ఆవేశంగా ఊగిపోతాడు దేవా అయితే. ఇక ఎక్కడ వాళ్ళ ఫ్రెండ్స్ ఉన్నారా అని మొత్తం వెతుకుతూ ఇంకా ఒక దగ్గరికి వస్తాడు. అప్పటికే వాళ్ళ స్నేహితులు, రేయ్ చూసావా, దేవా ఒక్కడే ఇంతకు ముందు ఫ్లెక్సీలో అస్సలు కనిపించేవాడు కాదు, కానీ ఇప్పుడు వదిన పక్కనుండేసరికి ఈ ఫోటోకి ఈ ఫ్లెక్సీకి ఎంతో అందం వచ్చింది, నిజంగా సూపర్గా ఉంది కదా అని చెప్పి తన ఫ్రెండ్ అయితే ఆ ఫ్లెక్సీని అలానే చూస్తుంటాడు. ఇంతలో దేవా వెనక నుంచి వచ్చి, రేయ్ దాన్ని నేను భారీగా ఒప్పుకోవట్లేదు అంటే మీరు ఏకంగా దాన్ని ఫ్లెక్సీ వేసి ఊరందరికీ అది నా పెళ్ళామని తెలిసేలా చేస్తారా అని చెప్పి వాళ్ళ ముగ్గురిని కూడా చితకబాతుంటాడు. వాళ్ళైతే దేవా దేవా ఏం చేస్తున్నావు దేవా, ఇది మేమేయించింది కాదు, నువ్వు పంపించిన ఫోటోనే మేము ఫ్లెక్సీలో వేయించాము అని అంటుంటే, రేయ్ ఫ్లెక్సీలో ఫోటో వేయించింది కాకుండా మళ్ళీ అబద్ధాలు చెప్పారంటే చంపేస్తాను అని చెప్పి ఇక దేవా అయితే మళ్ళీ కొట్టబోతుంటే, అన్నా నీకు దండం పెడతానన్నా, కావాలంటే ఒక్కసారి ఇది చూడు అని చెప్పి తన వాట్సాప్ని ఓపెన్ చేసి ఇక దేవాకి అది చూపిస్తాడు. అది చూసిన దేవా ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఈ ఫోటో అని అంటుంటే, అవునన్నా ఈ ఫోటో నీ ఫోన్ నుంచే వచ్చింది, కావాలంటే నువ్వు కూడా చూసుకో అని చెప్పి ఇక చెప్పడంతో దేవా తన ఫోన్ తీసి ఇంకా ఫోటోని చెక్ చేస్తాడు. నిజంగానే తన ఫోన్ నుంచే ఫోటోస్ వెళ్తాయి, కానీ ఇవి నేను పంపించలేదే, అసలు నా ఫోన్ నుంచి మీకు ఎవరు పంపించారు అని చెప్పి దేవా ఆలోచిస్తుంటే, ఊరుకో అన్నా, ఫోటోలు పంపించి మళ్ళీ నేను పంపించలేదని పైగా ఎవరు పంపించారు అని విచిత్రంగా మాట్లాడుతున్నావు, నీ ఫోన్ని మీ ఇంట్లో ముట్టుకునేంత ధైర్యం దమ్ము ఎవరికుందన్నా అని చెప్పి ఇక వాళ్ళ ముగ్గురు కూడా దేవాని అడుగుతుంటే దేవా మొత్తం ఆలోచించి వచ్చేటప్పుడు నిన్ను ఊర్లో వాళ్ళందరూ కలిసి అడిగే ప్రశ్నలకి ఎట్లాంటి సమాధానం చెప్తావో నేను చూస్తాను అని చెప్పి ఇంకా మిథున మాట్లాడిన మాటలు గుర్తు చేసుకుని, ఓ అయితే ఇదంతా ఆ మోడ్రన్ సావిత్రి పనా చెప్తా అని చెప్పి అక్కడి నుంచి దేవ ఇంటికైతే బయలుదేరతాడు. ఇది ఇలా ఉండగా రాహుల్ త్రిపుర ఇద్దరు కూడా సూర్యకాంతంని కలవాలని సూర్యకాంతంకి కాల్ చేస్తారు. ఇక కాంతమైతే, ఏంటి మళ్ళీ ఫోన్ చేశారు? ఈసారి ₹1 కోటి కాకుండా మరేమన్నా సరికొత్త ప్లాన్ ఉందా? దానిలో నన్నేమన్నా హెల్ప్ చేయమంటారా అని చెప్పి సూర్యకాంతమైతే త్రిపురని అడుగుతూ ఉంటుంది. త్రిపుర, చూడు కాంతం, నువ్వు చాలా ఇంటెలిజెంట్ అని నాకు బాగా తెలుసు, అందుకే నీతో మాట్లాడాలి, ఒక్కసారి బయటకు వస్తావా అని చెప్పి అడగడంతో సూర్యకాంతం, ఏంటి నన్ను కలవాలా? నేను మిమ్మల్ని కలిస్తే నాకేంటి లాభం? చూడండి, నేను మిమ్మల్ని కలిసానని తెలిసిందనుకో మా దేవ నన్ను చంపేస్తాడు అని చెప్పి ఇక సూర్యకాంతం మాట్లాడుతుంటే, ఓ అవునా, అంటే ఈ డబ్బు నగలు కూడా నీకు అక్కర్లేదన్నమాట అని చెప్పి ఇక త్రిపుర మాట్లాడడంతో ఒక్కసారిగా సూర్యకాంతం, ఏంటి డబ్బు నగలునా అని అంటుంటే, అవును కాంతం, నీకోసం డబ్బు నగలు తీసుకొచ్చాం, అవి నీకివ్వకుండానే మమ్మల్ని వెళ్ళిపోమంటున్నావు, సరేలే మేం వెళ్ళిపోతాం అని చెప్పి ఇక త్రిపుర మాట్లాడుతుంటే, అయ్యో అయ్యో అలా కాదు, ఇదిగో వస్తున్నాను అని చెప్పి ఇక వెంటనే సూర్యకాంతం వాళ్ళ దగ్గరకైతే వెళ్తుంది. అయ్యో అయ్యో అయ్యో, డబ్బు నగల్ని ఎవరైనా వద్దనుకుంటారా? ఎక్కడ ఎక్కడ నా కోసం తెచ్చిన డబ్బులు నగలు అని చెప్పి సూర్యకాంతం అంటుంటే, ఇస్తాం ఇస్తాం, ఆగు, ఆవేశపడకు, కానీ మేం చెప్పిన పని చేయాలి అని చెప్పడంతో, చెప్పండి చెప్పండి, మీరేం చెప్పినా ఇట్టే చేసేస్తాను అని చెప్పి ఇక కాంతమైతే వాళ్ళకి మాటిస్తుంది. చూడు కాంతం, నేను చెప్పేది జాగ్రత్తగా విను. ఈ రోజు నుంచి అక్కడి నుంచి మిథున ఆ ఇంటి నుంచి తిరిగి మళ్ళీ మా ఇంటికి వచ్చేలా చేయాలి. నువ్వు మేం చెప్పినట్టు చేస్తే ఇదే కాదు, నీకు మరింత డబ్బిస్తాం. ఎలాగో సొంతిల్లు కొనుక్కోవాలని తెగ కలలు కంటున్నావు కదా, ఆ కలలు త్వరలోనే నెరవేరుతాయి అని చెప్పడంతో ఒక్కసారిగా సూర్యకాంతం షాక్ అయిపోతుంది. ఏంటి, నేను సొంతిల్లు కొనుక్కోవాలని మీకెలా తెలుసు? అసలు మీకెవరు చెప్పారు అని అంటూ ఉంటే ఇక పక్క నుంచి రాహుల్ అయితే, చూడు అదంతా నీకు అనవసరం, మేం చెప్పిన పని చేస్తే నీకు కావాల్సినంత డబ్బిస్తాం, కానీ మా మిథున తిరిగి మళ్ళీ మా ఇంటికి రావాలి అని చెప్పి రాహుల్ అయితే ఇక కాంతంతో చెప్పడంతో, సరే అన్నయ్య, సరే వదినమ్మ అని అనుకుంటూ అక్కడి నుంచి ఆ డబ్బులు తీసుకుని లోపలికి వెళ్తూ ఉంటుంది. ఇంతలో ప్రమోదిని అయితే, కాంతం ఏంటి చాలా కంగారుగా బయటికి వెళ్ళావు, ఏమైంది అని అడగడంతో, ఇదొకత్తి, ఎక్కడికైనా వెళ్తే చాలు సిఐడి ఆఫీసర్లాగా ఎక్కడికి వెళ్ళామో వివరాలు చెప్పాలి అని అనుకుంటూ, అదేం లేదక్కా, ఊరికే ఇంట్లో ఏమీ తోచక అలా బయటికి వెళ్ళాను అని అంటుంటే, మరి ఆ చేతిలో ఆ బ్యాగ్ ఏంటి అని అంటుంటే, ఏంటక్కా బయటికి వెళ్తే అన్నీ నీకు చెప్పాలా, మాకు నాకు నచ్చిందేదో కొనుక్కున్నాను, అయినా అన్నీ నీకే కావాలి, నీకు కూడా కావాలంటే మీ ఆయన్ని డబ్బులు అడిగి తెచ్చుకొని కొనుక్కోవచ్చు కదా అని చెప్పి సూర్యకాంతమైతే మూతి విరుచుకుంటూ లోపలికి వెళ్ళిపోతుంది. ఇక ప్రమోదిని అయితే ఏంటి సూర్యకాంతం ఈరోజు కొత్తగా మాట్లాడుతుంది, పైగా వింతగా ప్రవర్తిస్తుంది, అయినా తనెప్పుడు ఇలానే ఉంటుంది కదా అని చెప్పి ప్రమోదిని అయితే లోపలికి వెళ్తుంది. ఇంతలో ప్రమోదిని దగ్గరికి ఇంకా మిథున అయితే వస్తుంది. మిథున్ని చూసిన ప్రమోదిని, ఏంటి మిథున ఏమైనా కావాలా అని అంటుంటే, అక్క అది మీతో కాస్త మాట్లాడాలి అని అడగడంతో దానికి ప్రమోదిని, చెప్పు చెప్పు మిథున ఏం మాట్లాడాలి అని అడగడంతో ఆ మాటలకి ఇక మిథున అయితే అది కాదక్క అది దేవా అని అంటుంటే, చూడు మిథున, దేవా గురించి నాకు తెలిసిన అన్ని విషయాలు నీతో చెప్పాను, ఇంకేం కావాలి అని అంటుంటే, అది దేవా గతం అని మాట్లాడుతూ ఉంటే, ఏంటి దేవా గతమా, దేవా గతమేంటి అని అడగడంతో ఇక మిథునకి తన మనసులో ప్రమోదినికి ఏమీ తెలీదని అర్థమవుతుంది. తన గతమేంటో, అసలు తనకి ఆ పురుషోత్తం చేసిన సహాయమేంటో తెలుసుకోవాలి అని చెప్పి ఇక మిథున అయితే తన మనసులో అనుకుంటుంది. ఇంతకీ ఆ పురుషోత్తంని కలిస్తే అన్ని నిజాలు బయటపడతాయి. తను ఈరోజే సింగపూర్ నుంచి వస్తున్నాడని దేవా స్నేహితులు చెప్పారు కదా, ఖచ్చితంగా ఆ పురుషోత్తంని కలవాలి అని చెప్పి ఇక మిథున కూడా బయటకు వెళ్తుంది. ఇంతలో భానుమతి అయితే అక్కడ కట్టిన ప్రతి ఫ్లెక్సీని చూసి దేవా దగ్గరికి చాలా కోపంగా వెళ్తుంది. దేవా, నువ్వు ఇలా చేస్తావని అస్సలు అనుకోలేదు అని అంటూ ఉంటే ఇక పక్కన వాళ్ళు, ఏంటి దేవా ఈ భానుమతిని ఏం చేసావు అలా మాట్లాడుతుంది అని అంటుంటే దానికి భానుమతి అయితే బోరున ఏడుస్తూ, ఛీ, నీ మీద నేను ఎన్నో ఆశలు పెట్టుకున్నాను, కానీ చివరికి నువ్వు ఇలా మారిపోతావని అస్సలు అనుకోలేదని చెప్పి భానుమతి అయితే ఇక తన మనసులో బాధనంతా దేవాతో చెబుతూ ఉంటే ఇక ఇరుగు చుట్టుపక్కల ఉన్న దేవా స్నేహితులు, ఏంటన్నా ఏమీ చేయలేదంటూనే ఏదో చేసినట్టున్నావు, ఎన్నడూ లేని భానుమతి ఇలా ఏడుస్తుంది అని అంటుంటే, రేయ్ ఇంకొక మాట మాట్లాడారంటే చంపేస్తాను. ఏయ్ భాను, అసలు నువ్వు ఎందుకొచ్చావు, ఎందుకు ఏడుస్తున్నావు, అసలు నేనేం చేశాను అని అంటుంటే, నువ్వేం చేసావా, అసలు అసలు ఆ దొరసానంటే ఇష్టం లేదన్నావు, అసలు తనని భార్యగా కూడా ఒప్పుకోలేదన్నావు, మరి ఇదేంటి అని చెప్పి తన చెయ్యి పట్టుకొని బయట ఉన్న ఫ్లెక్సీని చూపిస్తుంది. ఒక్కసారిగా ఫ్లెక్సీ మీదున్న ఫోటో చూసి, అదా అది ఇదిగో ఈ ఎదవలు అని చెప్పి, అయినా నువ్వేంటి ఇక్కడికొచ్చి ఏదో పెళ్ళాంలాగా నన్ను నిలదీస్తున్నావు అని అంటుంటే, చూడు దేవా, నువ్వు ఆ మోడర్న్ సావిత్రి మెడలో తాళి కట్టావేమో, అంత మాత్రాన తనకి నువ్వు భర్తవైపోవు. తనకంటే ముందు నేను నీకు మనసిచ్చాను. నువ్వు నా మెడలో తాళి కట్టకపోయినా నువ్వే నా భర్తవి. అయినా రే ఎదవల్లారా, దేవ పక్కన ఈ భాను ఫోటో మాత్రమే ఉండాలి. ఇలా ఎవరి ఫోటోలు పడితే వాళ్ళ ఫోటోలు వేయిస్తారా అని చెప్పి పక్కన ఉన్న ఒక కర్ర తీసి వాళ్ళని కొట్టబోతుంటే ఇంతలో పురుషోత్తం రానే వస్తాడు. పురుషోత్తం రావడంతో అందరూ పురుషోత్తం జిందాబాద్, పురుషోత్తం జిందాబాద్ అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తారు. ఇక దేవ అయితే పురుషోత్తం కోసం తీసుకొచ్చిన బుకేని పురుషోత్తం చేతికిస్తాడు. అన్న, నువ్వు సింగపూర్ నుంచి మళ్ళీ మన ఊరు రావడం నాకు చాలా సంతోషంగా ఉందని చెప్పి ఇక దేవా అయితే పురుషోత్తంని హగ్ చేసుకుంటాడు. పురుషోత్తం ఫ్లెక్సీలన్నీ చూసి, ఏంటి దేవా పెళ్లి చేసుకున్నావంట, ప్రతి ఫ్లెక్సీలోనూ నీ భార్య ఫోటోనే కనిపిస్తుంది, నిజంగా ఇదంతా నిజమేనా అని అంటుంటే, అన్నా ఇప్పుడు నీకు చెప్పినా అర్థం కాదు, అదంతా పెద్ద కథ, భార్య లేదు ఏమీ లేదు, నువ్వు లోపలికి రా అన్నా అని అంటూ ఉంటే పురుషోత్తం, చూడు చూడు దేవా, నువ్వు పెళ్లి చేసుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఒక్కసారిగా ఆ ఫ్లెక్సీలో నిన్ను అలాగే నీ భార్యని చూసినాక నాకు చాలా సంతోషంగా అనిపించింది. ఒక విధంగా చెప్పాలంటే నా అని అన్నగానే వెనక నుంచి ఇక మిథున నడుచుకుంటూ వస్తుంది. ఏయ్ నువ్వెందుకొచ్చావు అని చెప్పి ఇక దేవ అయితే కోపంగా మిథునని అడుగుతాడు. మిథున, నువ్విక్కడికి ఎందుకొచ్చావో నేను కూడా అందుకే వచ్చాను, పురుషోత్తం గారికి welcome చెప్పాలని వచ్చాను అని చెప్పి ఇంకా పురుషోత్తంతో నమస్కారం, నా పేరు మిథున, నేను ఈ దేవాకి భార్యని అని చెప్పి ఇక సింగపూర్ నుంచి వచ్చినందుకు సంతోషం అని ఇక మిథున అయితే ఇట్టే ఇట్టే పురుషోత్తంతో మాటలు కలిపి ఆయనకి క్లోజ్ అవుతుంది. ఇక పురుషోత్తం కూడా మిథునని చూసి చాలా ఆనందపడతాడు. రే దేవా, అమ్మాయి చాలా బాగుంది, అలాగే చాలా అనుకువగా ఉంది, పెద్దలంటే గౌరవం కూడా ఉంది, నువ్వు చాలా మంచి అమ్మాయినే పెళ్లి చేసుకున్నావు, నువ్వు అలాగే ఉండిపోతావేమో అని చాలా భయపడ్డాన్రా, కానీ నాకిప్పుడు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి పురుషోత్తమైతే ఇక దేవాతో మాట్లాడుతుంటే మిథునకి అప్పుడప్పుడే కొంచెం కొంచెంగా అర్థమవుతుంది. ఇక మిథున అయితే నేను మీతో మాట్లాడొచ్చా అని అంటుంటే, ఏయ్ అన్న ఇప్పుడే సింగపూర్ నుంచి వచ్చాడు, అయినా అన్నతో ఏం మాటలుంటాయి, నోరు మూసుకొని ఇక ఇంటికి వెళ్ళు, అన్నకి welcome చెప్పావు కదా, పైగా నా పెళ్ళానని కూడా అన్నకు చెప్పావు కదా, ఇక వెళ్ళు అని చెప్పి అక్కడి నుంచి మిథునని పంపించేస్తాడు. మిథున అయితే ఇప్పుడు కాదు, నేను పురుషోత్తం గారిని ఒంటరిగా కలవాలి అని చెప్పి తన మనసులో అనుకుంటూ అక్కడి నుంచి మిథున వెళ్ళిపోతుంది. ఇక మరుసటి రోజు మిథున దేవా లేని టైంలో ఇంకా పురుషోత్తం దగ్గరికి వెళ్తుంది. పురుషోత్తం మిథునని చూసి చాలా ఆనందపడతాడు. రామ్మా రా, నేను చూస్తుంటే నా కూతురే నా దగ్గరికి నడుచుకుంటూ వస్తున్నట్టు అనిపిస్తుంది అని చెప్పడంతో ఇక మిథున అయితే మరి మీ అమ్మాయి ఇప్పుడు ఏం చేస్తుందండి అని అంటుంటే ఒక్కసారిగా పురుషోత్తం చాలా బాధపడతాడు. ఇంకా మిథున అయితే ఏమైందండి, నేను మీ అమ్మాయి గురించి అడిగితే మీరు ఏం చెప్పట్లేదు అని అడగడంతో ఆ మాటలకి పురుషోత్తం నా కూతురు నాకంటే ముందుగానే వాళ్ళమ్మ దగ్గరికి వెళ్ళిపోయింది అని చెప్పడంతో ఒక్కసారిగా మిథున తల పైకెత్తి చూసేసరికి తన భార్య అలాగే తన కూతురు ఫోటోలకి దండ వేసుంటుంది. అది చూసిన మిథున సారీ సారీ అండి, నేను అనవసరంగా మిమ్మల్ని బాధ పెట్టాను, తెలియక తెలియక అడిగాను అని చెప్పి ఇక మిథున అయితే పురుషోత్తంకి క్షమాపణ చెప్తుంది. పురుషోత్తం పర్వాలేదులేమ్మా, నువ్వు కూడా తెలియకే కదా అడిగావు అని అంటుంటే మిమ్మల్ని చూస్తుంటే చాలా మంచివారిలా కనిపిస్తున్నారు, కానీ మీరు ఈ రౌడీయిజం అని అంటూ ఉంటే చూడమ్మా, ఇది మా తాతగారి నుంచి వస్తున్న మా వృత్తి, అలా అని మేము రౌడీలమని మూర్ఖత్వంగా ఉంటామని అనుకుంటున్నావేమో, అలా ఏం కాదమ్మా, మేము అవసరానికి మాత్రమే రౌడీయిజం చేస్తాం, అలా అని అమాయకుల్ని బాధ పెట్టం. అయినా మా కథంతా నీకెందుకులే, నువ్వు ఎందుకొచ్చావమ్మా, దేవా కోసమా అని అంటుంటే లేదు లేదు సార్, నేను దేవా కోసం రాలేదు, మీకోసమే వచ్చాను, మీతో మాట్లాడాలి అని చెప్పడంతో ఏంటమ్మా నాతో ఏం మాట్లాడాలి అని అడగడంతో అది అది దేవా గురించి అని చెప్తుంటే ఏంటమ్మా వాడు నిన్నేమన్నా ఇబ్బంది పెడుతున్నాడా అని అడగడంతో అదేం కాదు సార్, అసలు దేవాకి మీకు ఎట్లా పరిచయమైంది, పైగా దేవా గతంలో ఏదో మీరు సహాయం చేశారని దేవా పదే పదే అంటున్నప్పుడు విన్నాను, అసలు దేవా గతమేంటి, దేవాకి మీకు ఏ విధంగా పరిచయమైంది, అదంతా నాకు తెలుసుకోవాలనుంది, అందుకే మీ దగ్గరకు వచ్చాను అని చెప్పడంతో ఇక పురుషోత్తమైతే దేవా గతం గురించి ఇంకా మిథునకి చెప్పడం మొదలు పెడతాడు. దేవా కాలేజ్ డేస్లో నా కూతుర్ని ప్రాణానికి ప్రాణంగా ప్రేమించాడు. అలాగే నా కూతురు కూడా దేవాని ప్రాణంగా ప్రేమించింది. వాళ్ళిద్దరి ప్రేమకి నేను ఒప్పుకోలేదు. మమ్మల్ని కాదని దేవాతో వెళ్ళిపోయింది. కానీ ఆ కోపం తట్టుకోలేక ఎలా అయినా సరే దేవాని చంపేసి తిరిగి మళ్ళీ నా కూతుర్ని నా దగ్గరికి తెచ్చుకోవాలి అనుకున్నాను. ఆ పొరపాటే ఈరోజు నా కూతురు నా నుంచి దూరం అయ్యేలా చేసింది అని చెప్పడంతో ఒక్కసారిగా మిథునకి ఏమీ అర్థం కాదు. సార్ మీరేం చెప్తున్నారు అని అంటుంటే, అవునమ్మా అవును, నా కూతుర్ని చంపటానికి వాళ్ళిద్దరూ ఉన్న ప్లేస్కి వెళ్ళాను. అక్కడ నా కూతుర్ని చంపేద్దాం అనుకునే లోపే తను తల్లి కాబోతుంది అన్న మాట డాక్టర్ చెప్పగానే తనని చంపాలనుకున్న నేను అక్కడే ఆగిపోయాను. నన్ను చూసిన నా కూతురు పరిగెత్తుకుంటూ నా దగ్గరికి వచ్చింది. నాన్న, నేను తల్లినవుతున్నాను నాన్న, నా కడుపులో అమ్మ పుడుతుంది నాన్న అని చెప్పిన మాటలు ఈ రోజుకి కూడా నా చెవులకి వినిపిస్తున్నాయి. నాకు చాలా సంతోషంగా అనిపించింది. ఇంకా దేవాని అలాగే నా కూతుర్ని నా ఇంటికి తీసుకువెళ్ళాలి అనుకున్నాను. దేవా చేసిన పనికి వాళ్ళింట్లో వాళ్ళెవ్వరూ కూడా దేవాని ఇంటికి రానివ్వలేదు. ఇక దేవాని నా కూతుర్ని నా ఇంటికి తీసుకెళ్తున్నప్పుడు అనుకోకుండా తాగిన మత్తులో దేవా ఎంత చెప్తున్నా వినకుండా ఫాస్ట్గా డ్రైవింగ్ చేశాను. ఆ టైంలోనే ఎదురు నుంచి ఒక పెద్ద లారీకి డాష్ ఇచ్చాను. ఆ యాక్సిడెంట్లో నా కూతురు నన్ను వదిలి పైలోకాలు వెళ్ళిపోయింది. నా కూతుర్ని నా చేతులతోనే చంపుకున్నాను అని చెప్పి ఇక పురుషోత్తం చెప్పిన మాటలకి ఒక్కసారిగా మిథున కూడా చాలా బాధపడుతుంది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా దేవా నన్ను ఏ రోజు ఒంటరిగా వదిలిపెట్టలేదు. నాతోనే నా వెన్నంటే నా పక్కనే నిలబడ్డాడు. నాకు ప్రతి విషయంలోనూ తన సహాయం చేశాడు. వాడిక జీవితంలో పెళ్లి చేసుకోడని చాలా బాధపడ్డాను. కానీ అనుకోకుండా వాడి జీవితంలోకి నువ్వొచ్చావు. ఇక నుంచి వాణ్ణి నువ్వే చూసుకోవాలి, వాణ్ణి నువ్వే మార్చాలి అని చెప్పి పురుషోత్తమైతే ఇక దేవ గతం గురించి మిథునకి చెప్పడంతో మిథున చాలా ఆనందిస్తుంది. ఇక మిథున ఆ రోజు నుంచి దేవా మీద గౌరవం కాస్త ప్రేమగా మార్చుకుంటుంది. తన ప్రేమతో దేవాని ఇక మిథున ఎలా మార్చుకోబోతుంది అన్న లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం.